గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్ నెల్లూరు నందమూరి బాలకృష్ణ గారి జన్మదిన వేడుకలలో భాగంగా నెల్లూరు పార్టీ కార్యాలయం నందు జరుగుతున్న కార్యక్రమంలో పెద్దలు దేవాదాయ శాఖ మాంత్యులు ఆనం రామనారాయణ రెడ్డి, ఎన్యుడిఏ చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారులతో కలిసి జన్మదిన వేడుకలలో పాల్గొన్న డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు.
సంతోషం. పెద్దలు సభాధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారికి, అలాగే ఈరోజు బాలయ్య బాబు పుట్టినరోజు కార్యక్రమానికి నన్ను ఇక్కడికి పిలిచినటువంటి మా అన్న కోటంరెడ్డి శ్రీనన్న గారికి, అలాగే పెద్దలు మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నందమూరి బాలయ్య గారి అభిమానులు అందరూ కూడా మరొకసారి బాలయ్య బాబు తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఇప్పుడే అన్న సీనన్న చెప్పాడు, నా గెలుపులో బాలయ్య బాబు గారి వాటా కూడా ఉందని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నా. ఎందుకంటే గూడూరు ప్రచారానికి వచ్చే ముందు నేను అన్నకు ఫోన్ చేశా, అన్న బాలయ్య బాబు గారు వస్తున్నారన్నా, నా గురించి చెప్పండి అన్న అంటే, బాలయ్య బాబు గురించి ఫోర్స్ కదా చూస్తుంటాం మనం, ఎవరు అడ్డం వస్తే అలా చెప్పండి కూడా చేస్తుంటాడు. దెబ్బకాట నా జరుగుతుందని చెప్పి ముందుగానే సేనని రిక్వెస్ట్ చేస్తున్నా. సేనని చెప్పాడు బాలయ్య బాబు గారితో సునీల్ మనవడు అని చెప్పిన తర్వాత నేను పోవడం కోర్టు దగ్గర జీప్ ఎక్కాడు. పిలిచి సునీల్ నీ గురించి శ్రీనివాసరెడ్డి చెప్పాడు, ఆయన మంచివాడు అంట నువ్వు, నా అభిమానం అంట నువ్వు, నువ్వు ఎక్కడ తిప్పుతావో తిప్పు, ఇబ్బంది లేదు, నేనేం ఎక్కడ కూడా అలసిపోను, ఎంత టైం అయినా నువ్వు చెప్పినంత వరకు నేను మాట్లాడుతూనే ఉంటానని చెప్పి ఆ రోజు నాకు భరోసా ఇచ్చి రాత్రి పది పదకొండు దాకా బస్టాండ్లో పెద్ద ప్రోగ్రాం పెట్టాము. ఆ రోజు విచిత్రం ఏంటంటే ఒక్కరు కూడా అటు ఇటు కదలా, బాలయ్య బాబు గారు మాట్లాడిన సేపు బాలయ్య బాబు గారికి జిందాబాద్ కొడుతూ బాలయ్య గారిని స్మరించుకుంటూ ఉన్నారు ఆ రోజు గూడూరు ప్రజలు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మరుసటి రోజు కూడా గూడూరులో ఉన్నాడు బాలయ్య బాబు గారు. అప్పుడు మళ్ళీ ఫోన్ చేసి చెప్పా, సేనన్న కన్నా ఆ హోటల్కి వెళ్తున్నామన్నా చెప్పండి బాలయ్య బాబు గారు. అప్పుడు కూడా ఫోన్ చేసి చెప్పాడు అన్న. అప్పుడు కూడా ఎప్పుడే ఫోన్ చేశాడా శ్రీనివాసరెడ్డి, రావా సునీల్ కుమార్, దా కూర్చో, నువ్వు నువ్వు గెలుస్తావు, నీకు ఇబ్బంది లేదు, మా అందరి బాలయ్య బాబు అభిమానులు అందరి యొక్క తోడ్పాటు నీకు ఉంటుంది, ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు అని చెప్పి ఆ రోజు కూడా చెప్పాడు. తర్వాత గెలిచిన తర్వాత పోయి thanks చెప్తే అప్పుడు కూడా సేనాన్ని పలకరించాడు. తర్వాత ఒక ఈ మధ్య నేను డా- డాకు మహారాజ్ సినిమా రిలీజ్ అయిన రోజు సేనన్న ఇంటికి వెళ్ళా, వేరే పని మీద పోతే. అప్పుడు బాలయ్య బాబు సేనన్నతో మాట్లాడుతున్నాడు. అప్పుడు సేనన్న, సార్ సునీల్ వచ్చాడు, మన సునీల్, సునీల్తో మాట్లాడుతుంటే నాతో కూడా ఆ రోజు మాట్లాడించాడు మా సేనన్న. సేనన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే బాలయ్య బాబుకు సేనయ్య కుటుంబానికి మన విడరాని బంధం ఉంది. ఎందుకంటే ఈ జిల్లాలో బాలయ్య బాబు అంటే సేనన్నే. ఈరోజు గూడూరులో కూడా అన్ని ఫ్లెక్స్లు ఇచ్చా. మా సేనన్న చెప్పాడు నేను ఫోన్ చేసి, రేపు బర్త్డే సునీల్ అంటే మొత్తం ఎప్పుడు లేని విధంగా ఈసారి ఎందుకు ఇచ్చారంటే నా గెలుపులో ఆయన పాత్ర కూడా ఉంది కాబట్టి నా అభిమానాన్ని చాటుకున్నా అని చెప్పి తెలియజేస్తూ, ప్రతిసారి నన్ను అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా బాలయ్య బాబు పుట్టినరోజుకి నన్ను ఆహ్వానిస్తున్నటువంటి మా అన్న సేనానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో కూడా ఇప్పుడే చెప్పాడు, మా కుటుంబం అంతా కూడా ఈరోజు పైకి వచ్చామంటే అభిమానులు కార్యకర్తలని. ఎవరు పైకి వచ్చినా అదే పరిస్థితి. మేమన్నా ఈ స్థాయిలో అంటే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల దయవల్ల ఈరోజు ఈ స్థాయికి వచ్చాం, లేకపోతే ఈ స్థాయి మాది కాదు. మీరు ఎమ్మెల్యేలైనా మీరు చేసిన కృషి వల్ల ఎమ్మెల్యే అయినా తప్ప మా సొంతంగా మేము ఎమ్మెల్యే కాదని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, బాలయ్య బాబుకి ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి, యేసు ప్రభు, అల్లా ముగ్గురు దేవుళ్ళు ఆయనకి ఆయురారోగ్యాలు దయచేయాలని, భవిష్యత్తులో ఇంకా ఉన్నత శిఖరాలకి ఎదగాలని పద్మవిభూషణ్ బిరుదు కూడా ఈ మధ్య రాష్ట్రపతి ద్వారా అనుకున్నాడు మన బాలయ్య బాబు. ఈ వయసులో ఉన్న హీరోలు చూసుకుంటే అంతకన్నా అందగాడు ఎవరు లేరు. ఇప్పుడు కూడా సరే ఎంత బ్రహ్మాండంగా ఉంటాడంటే అంత బ్రహ్మాండం. ఎందుకంటే నందమూరి అందం అది, నందమూరి అందగాడు. ఈ వయసులో ఏ హీరోలో చూడండి గందరగోళంగా ఉండే పరిస్థితి, మేకప్ వేసి తప్ప. మేకప్ లేకపోయినా మంచి అందంగా హ్యాండ్సమ్ గా ఉన్నటువంటి ఏకైక హీరో మన బాలయ్య బాబు అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ మా సేనానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.